శ్రీ గురుదత్త, జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి అంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియజేసుకుంటూ ఇవాళ మనం భగవద్గీత నాలుగవ అధ్యాయంలో ఫలశ్రుతి ఇవాళ మనం స్మరణం చేసుకుంటున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే. గంగానదీ తీరంలో వారణాసి కాశీ అనే ఒక ప్రసిద్ధ నగరం ఉన్నది. అక్కడ శ్రీ విశ్వనాథుని ఆలయంలో భరతుడు అనే పేరు గలగా కలిగినటువంటి యోగనిష్టాగరిష్ఠుడైనటువంటి బ్రాహ్మడు ఉండేవాడు. ఆ బ్రాహ్మడు ఆత్మచింతనా తత్పరుడు. ఎప్పుడూ కూడా భగవద్గీత నాలుగవ అధ్యాయం జ్ఞాన కర్మ సన్యాస యోగాన్ని పఠిస్తూ ఉండేవాడు. ఈ సాధన వల్ల అతని తాలూకా మనస్సు ఎప్పుడూ నిర్మలంగా ఉంటూ ఉండేది. అతను ఎప్పుడూ కూడా చలి, వర్షం, వేడి వీటన్నిటికీ కూడా అతీతుడిగా ఉండేవాడు. వేసవి కాలానికి, వర్షాకాలానికి, చలికాలానికి, వేడికి లొంగకుండా అలాగే తట్టుకుని ఉండ ఉంటూ ఉండేవాడు. ఒక సమయంలో ఒక తపస్సాలి కాశీపట్టణం చుట్టుపక్కల ఉండే దేవతల్ని దర్శించుకోవడం కోసం నగరం నుండి బయలుదేరి కాశీకి వచ్చాడు. అక్కడ రెండు రేగు చెట్లు ఉన్నాయి. వాటి కింద అతను విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఒక చెట్టు నీడలో శిరస్సు, రెండవ చెట్టు మొదల్లో కాళ్ళు పెట్టుకుని పడుకున్నాడు. ఆయన లేచి వెళ్ళిపోయిన తర్వాత ఐదారు రోజుల్లోనే ఆ రెండు చెట్లు కూడా పూర్తిగా ఎండిపోయాయి. ఆకులు కొమ్మలు కూడా రాలిపోయాయి. ఆ తర్వాత రెండు చెట్లు ఒక బ్రాహ్మణోత్తముని ఇళ్లలో ఇంటిలో కన్యలుగా జన్మించాయి. ఆ పిల్లలిద్దరూ కూడా ఏడెనిమిది సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత ఒకరోజు దూరదేశాల నుండి సంచారం చేస్తూ అక్కడికి వచ్చినటువంటి భరతముని చూశారు. ఆయన చూస్తూనే పాదాల మీద వాలిపోయారు. ఓ మహర్షి, మీ దయ వలన మేమిద్దరం కూడా ఉద్ధరించబడ్డాం. మాకు వృక్షరూపాలు పోయి మానవ రూపాలు లభించాయి అని ఆ ఇద్దరు బాలికలు అన్నారు. వాళ్ళు అలా అంటూ ఉంటే మహర్షికి ఆశ్చర్యం కలిగిందిట. కన్యలారా, నేను ఎప్పుడూ ఎలాగ మీకు ఈ విముక్తి కలిగించాను? నేను మీకు చేసిన ఉపకారం ఏమిటి? మీరు చెట్లుగా ఉన్నటువంటి వాళ్ళు ఎలా అవతరించారు? ఎక్కడ అసలు ఏమిటి జరిగింది? ఆ సంగతే నాకు తెలియదు. కాబట్టి మీరు కాస్త వివరించి చెప్పగలరా అని అన్నాడు. వాళ్ళు తమకు వృక్షరూపం ఎలాగ వచ్చింది అని చెప్పడం ప్రారంభించారు.
అంటే ఏమిటి? కాశీనగరంలో సేద తీర్చుకోవడానికి ఆ రెండు చెట్ల కింద పడుకున్నాడు కదా, బుర్ర ఒక దగ్గరను కాళ్ళు ఇంకో చెట్టు కింద నీడలో పెట్టుకున్నాడు. ఆ తపో మహిమకి వాళ్ళ జీవితం అక్కడికి పోయి వాళ్ళు చివరికి వాళ్ళకి మానవ జన్మ లభించింది. అయితే అప్పుడు చెప్తున్నారు వాళ్ళు, నాయనా, గోదావరి నదీ తీరంలో చిన్న పాపం అనే పేరు కలిగినటువంటి ఉత్తమమైనటువంటి తీర్థం ఉన్నది, చిన్న పాపం అని. అది మానవులకి పుణ్యప్రదం, పవిత్రతకి అది ప్రాణం. ఆ తీర్థంలో సత్యతపుడు అనే పేరు కలిగినటువంటి మహర్షి కఠోరమైనటువంటి తపస్సు చేస్తున్నాడు. అక్కడ గ్రీష్మకాలంలో ప్రచండాగ్ని మధ్యం మధ్యంలోని వర్షకాలంలోని తన శిరస్సు మీద వేగంగా పడుతున్నటువంటి సెలయేళ్ల కింద శీతాకాలంలో చల్లని నీటి మధ్యన ఉండి భయంకరమైనటువంటి తపస్సు చేస్తూ ఉండేవాడు. అందుచేత ఆయన తల వర్షాకాలంలో ఎప్పుడూ తడిగానే ఉండేది, శీతాకాలంలో శిరస్సు ఎప్పుడూ కూడా రోమాంచ స్థితిలోనే ఉండేది. సర్వకాల సర్వావస్థల్లోనూ ఆయన పవిత్రుడై నియమానుసారం తపస్సును చేసుకుంటూ ఇంద్రియాలని తన వశంలో ఉంచుకుని ప్రశాంత చిత్తుడై ఎల్లప్పుడూ సదా అంతరాత్మలో విచారిస్తూ ఉండేవాడు. ఆయన తన విద్వత్తుకి తగినట్లు చేసే వ్యాఖ్యానాన్ని వినడానికి బ్రహ్మదేవుడు ప్రతిరోజు ఆయన దగ్గరికి వచ్చి నమస్కారం చేసి కూర్చుంటూ ఉండేవాడు. అతన్ని తన సందేహాలు అడిగి తెలుసుకునేవాడు. అందుచేత బ్రహ్మదేవుడు అంటే అతనికి ఏ భయము లేదు. ఒక్కొక్కసారి బ్రహ్మ వచ్చేసరికి కూడా ఆయన తపస్సు పూర్తయ్యేది కాదు. పరమాత్మలో నిరంతరం తన మనస్సును లగ్నం చేయడం వల్ల ఆయన తపశ్శక్తి మరింత వృద్ధి పొందుతూ వస్తూ ఉండేది. ఈ సత్యతప మహర్షికి జీవన్ముక్తిని పొందితే తన ఇంద్ర పదవికి ముప్పు వస్తుందని భావించి దేవేంద్రుడు అతని తపస్సుని అనేక విధాలుగా విఘ్నాలను కలిగించాడు. మేమెప్పుడూ దేవేంద్రుని కొలువులో అప్సరసులుగా ఉండేవాళ్ళం. ఇంద్రుడు మా ఇద్దరిని పిలిచి మీరు తపస్సు తా తపస్సు తాలూకా ఏకాగ్రతని భంగం కలిగించాలి, అందువల్ల అతని తపస్సు భ భగ్నం కావాలి. వాడు నన్ను ఇంద్ర పదవి నుండి తప్పించి ఆ పదవిని తాను పొంది సకల స్వర్గలోకాలు అనుభవించాలని చూస్తున్నాడు, వెళ్ళండి అని ఆదేశించాడు. ఇంద్రుడికి ఎప్పుడూ కూడా తన తాలూకా పదవి వ్యామోహం, పదవీ భయం, ఎప్పుడు ఎవడు తపస్సు చేసినా వాడు నా నా పదవి కోసమే చేసేస్తున్నాడేమో అని భయం ఎప్పుడూ ఉంటూ ఉండేది ఇంద్రుడికి, ఎవరు తపస్సు చేసినప్పటికీ కూడాను. ఇంద్రుని ఆదేశాన్ని పాటించక తప్పదు కాబట్టి మేమిద్దరం గోదావరి నదీ తీరం చేరి అక్కడ తపస్సు చేస్తున్నటువంటి ప్రదేశానికి సమీపించి గంభీరంగా మ్రోగించబడుతున్నటువంటి మృదంగ ధ్వనులు, మృదము మృదుమధురంగా సాగుతున్నటువంటి వేణుగానం, వీటి మధ్యన ఇద్దరు అప్సర అప్సరస కన్యల కన్యకలతో పాటు గానం ప్రారంభం చేశాం.
ఇంతేకాదు, ఆ యోగీశ్వరుడు మా వశంలోకి తెచ్చుకోవడానికి మేము సర్వ అంటే స్వరతాళ లయబద్ధంగా నాట్యం కూడా చేస్తున్నాం. మధ్య మధ్యలో ఉయ్యారంగా మా తాలూకా మాకు మాకు ఉన్నటువంటి నాట్యాన్ని మేము చేస్తూ ఉండేవాళ్ళం. మత్తెక్కించే కామవికారం అటువంటి నాట్యాలు కూడా మేము చేస్తూ తపోభంగం చేయాలని ఎంతో ప్రయత్నం చేస్తూనే ఉన్నాం మేమిద్దరం. ఎంత మా ప్రయత్నం చేశాం కానీ ఆ నిర్వికార చిత్తుడైనటువంటి ఆ ముని మా చేష్టలకి ఏమాత్రం లొంగలేదు. పైగా క్రోధ క్రోధంతో కమండలంలో నీళ్లు చేతిలో పోసుకుని మా మీద జల్లి, ఓ దాసీలారా, మీ ఇద్దరు నా తపస్సుకు భంగం కలిగించడానికి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఈ గోదావరి తీరంలో రేగు చెట్లుగా రేగు చెట్లు అయి పడి ఉండండి అని మమ్మల్ని శపించాడు. మేము భక్తి భక్తితో ఉనికిపోయాం. ఆ మహర్షినే ప్రార్థించే, మహాత్మా, మేము పరాధీనులం కదా, మా వలన జరిగినటువంటి దోషాన్ని మన్నించి మమ్మల్ని క్షమించు అని వేడుకుంటే పవిత్రాత్ముడైనటువంటి ఆ ముని శాంతించి ప్రసన్నుడై మాకు శాప శాపవసానం, దానికి పర్యావసనం కూడా పరిష్కార మార్గాన్ని కూడా అనుగ్రహించాడు. ఇక్కడికి భరతముని వచ్చినప్పుడు మీ మేడ మీ నీడలో విశ్రమించినప్పుడు మీ శాపం తొలగిపోతుంది. తర్వాత మీరు మానవలోకంలో పాపలై జన్మిస్తారు. మీకు పూర్వజన్మ పూర్వజన్మ జ్ఞానం కూడా వస్తుంది అని ఆశీర్వచనాలు ఇచ్చాడు. మహాత్మా, అలా మేమిద్దరం వృక్షాలుగా అవతరించాం. ఆ సమయంలో మీరు వచ్చి మా నీడన విశ్రమించి భగవద్గీతలో నాలుగో అధ్యాయాన్ని జపించారు. అందువల్ల మేము ఉద్ధరించబడ్డాం. మేము మీకు కృతజ్ఞతతో కూడుకున్నటువంటి ప్రణామాలు అర్పించుకుంటున్నాం. మీరు మమ్మల్ని కేవలం శాపం నుంచే కాదు, ఈ భయంకరమైనటువంటి ప్రపంచం నుంచి కూడా మమ్మల్ని భగవద్గీతలో నాలుగో అధ్యాయం పఠనం వల్ల మాకు విముక్తి కలిగించారు అన్నారు ఆ కన్యలిద్దరు. పార్వతి, ఈ విధంగా ఈ కన్యలు చెప్పినట్టు చెప్పగా విన్నటువంటి ముని ఎంతో ప్రసన్నుడై వాళ్ళ పూజలు అందుకొని ఎలా వచ్చాడో అలాగే వెళ్ళిపోయాడు. ఆ కన్యలు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు కూడా భగవద్గీత నాలుగో అధ్యాయాన్ని చదువుతూ ముక్తిని పొందారు. ఇది భగవద్గీత నాలుగో అధ్యాయం తాలూకా మహత్యం. దీన్ని విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, పరమ పరమశివుడు పార్వతీదేవికి చెప్పినటువంటి ఘట్టంలోది ఇది. కాబట్టి ఈ నాలుగో అధ్యాయం తాలూకా ఫలశ్రుతిని ఎవరైతే వింటారో వాళ్ళ తాలూకా